ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సమాన పనికి సమాన వేతనం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నా యొక్క చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించిన ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరు కూడా మిస్ కాకుండా ఉంటారు. సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ భాగస్వామ్య పథకాలలో పనిచేస్తున్న కాంట్రాక్టు ఉద్యోగులకు, స్థానిక సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మినిమం ఆఫ్ టైం స్కేల్ వర్తించదని, ప్రభుత్వ శాఖల్లో మంజూరైన ఖాళీ పోస్టుల్లో పనిచేస్తున్న కాంట్రాక్టు ఉద్యోగులు మాత్రమే దీనికి అర్హులని తెలిపే జీవో నెంబరు 2ను రాష్ట్ర ప్రభుత్వం జనవరి 6వ తారీఖున విడుదల చేసింది. ఇక ఈ జీవో రాజ్యాంగం కల్పించిన సమానత్వ హక్కుకు విరుద్ధమైనది. కృత్రిమ ప్రాతిపదికలు సృష్టించి శ్రమకు తగ్గ వేతనం ఇవ్వకుండా ఉండటమే ఈ జీవో ఉద్దేశం. 2014లో ఉమ్మడి రాష్ట్రంలో నిర్వహించిన నిరంతర పోరాటాల ఫలితంగా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మినిమం టైం స్కేలు అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే గత ప్రభుత్వం జారీ చేసిన జీవో 5 ద్వారా ఆ హక్కులను కాలరాశారు. ఇప్పుడు మళ్ళీ అదే విధానాన్ని కొనసాగిస్తూ జీవో 2ను తీసుకురావటం ద్వారా అన్యాయం జరుగుతోంది. నిత్యావసర ధరలు భారీగా పెరిగిన ఈ పరిస్థితుల్లో పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు తీవ్ర ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఏపీలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సరైన వేతన నిబంధనలు లేకపోవటం బాధాకరం. ఇక గతంలో ప్రైవేటు అవుట్సోర్సింగ్ ఏజెన్సీల భారీ అవినీతి, ఉద్యోగుల నుండి భారీ వసూళ్లు, ఈపీఎఫ్, ఈఎస్ఐ చెల్లింపుల గోల్మాల్ వంటి సమస్యలతో అవుట్సోర్సింగ్ కార్మికులు, ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇలాంటి అరాచకాలతో విసిగెత్తిన కార్మికులు అవుట్సోర్సింగ్ ఏజెన్సీలను రద్దు చేయాలని అనేక పోరాటాలు నిర్వహించారు. ఈ కారణంగా గత ప్రభుత్వమే అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ను ఏర్పరిచి ఉద్యోగులకు కొంత భద్రత, సక్రమంగా వేతనాలు, పిఎఫ్, ఈఎస్ఐ లాంటి ప్రయోజనాలు కల్పించింది. ఇప్పుడు ప్రభుత్వం ఈ అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ను రద్దు చేసి ప్రైవేటు ఏజెన్సీలకు బాధ్యత అప్పగించే ప్రయత్నంలో ఉంది. ఇక ప్రైవేటు ఏజెన్సీల ద్వారా ఉద్యోగ నియామకాలను చేపట్టాలన్న ప్రభుత్వం నిర్ణయం మరింత ఆందోళన కలిగించే అంశంగా మారింది. గతంలో ప్రైవేటు ఏజెన్సీల ద్వారా నియామకాలు నిర్వహించినప్పుడు పెద్ద ఎత్తున అవినీతి, అక్రమాలు జరిగిన దాఖలైతే ఉన్నాయి. ఇక దీనివల్ల ఉద్యోగ భద్రతకు ముప్పు ఏర్పడుతుంది. మళ్ళీ మధ్యవర్తుల ప్రమేయం పెరుగుతుంది. ఇక ఏపీ అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ల ద్వారా ఉద్యోగులను నియమించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వెనకబడిన వర్గాలకు న్యాయం చేయాలంటే ప్రభుత్వమే నేరుగా నియామకాలు చేపట్టాలి. ఎన్నికల మేనిఫెస్టోలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంక్షేమానికి వాగ్దానం చేసి 7 నెలలు దాటినా ఎలాంటి ప్రయోజనకరమైన చర్యలు కనిపించటం లేదు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఆర్థిక భద్రత కల్పించేలా సంక్షేమ పథకాలను అమలు చేయాలి. ఆరోగ్య భద్రత, పిల్లల విద్యా సహాయం, ఇంటి అద్దె భృతి, రేషన్ సబ్సిడీలు వంటి పథకాలను ప్రత్యేకంగా అమలు చేయాలి. ఇక ఉద్యోగుల వేతనాలను పెంచే చర్యలు తీసుకోవాలి.
గత ప్రభుత్వం కాంట్రాక్టు, ఔట్సోర్సింగ్ ఉద్యోగుల కుటుంబ సభ్యులకు వికలాంగ పెన్షన్, ఒంటరి మహిళా పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ తొలగించింది. వీటిని పునరుద్ధరించి ఔట్సోర్సింగ్ ఉద్యోగులకు తోడ్పాటు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. ఇక ప్రభుత్వం ఆదర్శ యజమానిగా వ్యవహరించి ఉద్యోగుల హక్కులను పరిరక్షించాలి. రాష్ట్రంలోనే 3 లక్షల మందికి పైగా ఉన్న కాంట్రాక్టు, ఔట్సోర్సింగ్ ఉద్యోగులకు తగిన భద్రత, సురక్షిత వేతనం అందించాలి. ప్రభుత్వం తక్షణమే జీవో 2ను సవరించి ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ అమలు చేయాలి. రాజ్యాంగం కల్పించిన సమాన పనికి సమాన వేతనం, ఉద్యోగ భద్రత కోసం కాంట్రాక్టు, ఔట్సోర్సింగ్ ఉద్యోగులు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు ఐక్యంగా ఉద్యమించాలి. ఆధునిక బానిస విముక్తి కోసం పోరాడాలి. బి కాంతారావు, రాష్ట్ర co chairman, AP state government contract.